మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నంద్యాల జిల్లా యాగంటి పరిసర ప్రాంతాల్లో pushpa 2 shooting శరవేగంగా కొనసాగుతుంది. ముఖ్యంగా కొన్ని కీలక సన్నివేశాలను చిత్రీకరించేందుకు చిత్ర యూనిట్ గత 2 రోజుల నుంచి కూడా ఇక్కడ షూటింగ్ కొనసాగిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రష్మిక మందన్న ఏదైతే యాగంటి గుహలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి ఒక కిరీటాన్ని బహుకరించే చిత్ర సన్నివేశాన్ని కూడా ఇక్కడ చిత్రీకరించారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 2 రోజుల నుంచి ఈ షూటింగ్ ఇక్కడ కొనసాగుతుంది. Pushpa 1 హిట్ అయిన నేపథ్యంలో కూడా pushpa 2 పైన కూడా ఫ్యాన్స్కు భారీ అంచనాలు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అయితే అన్ని కుదిరితే ఆగస్టు నాటికి ఈ సినిమాను రిలీజ్ చేయాలని చెప్పేసి అని కూడా డైరెక్టర్ ఆలోచిస్తున్న క్రమంలో కూడా ఒక కీలక సన్నివేశాలను కూడా ఈ యాగంటి పరిసర ప్రాంతాల్లో కూడా చిత్రీకరిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా యాగంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ షూటింగ్లో పాల్గొంటున్నారని చెప్పుకోవచ్చు. సుమారుగా 100 మందిని చిత్ర యూనిట్ ఎంపిక చేసి ఈ షూటింగ్లో కూడా వారిని పూర్తిగా అవకాశం కల్పించినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తంగా 250కి పైగా టెక్నీషియన్లు ప్రస్తుతం చిత్ర యూనిట్ అక్కడికి వచ్చి పలు కీలక సన్నివేశాలను కూడా ఇక్కడ చిత్రీకరిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే నల్లమల్ల అటవీ ప్రాంతము, అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్మగ్లింగు ఈ తరహాలో ఈ సినిమా కొనసాగుతుంది కాబట్టి, ఎందుకంటే ఆ కొండ ప్రాంతం కాబట్టి యాగంటి క్షేత్రము, అక్కడ కొన్ని సన్నివేశాలు చిత్రీకరిస్తే బాగుంటుందన్న ముఖ్య ఉద్దేశంతో కూడా డైరెక్టర్ సుకుమార్ ఇక్కడికి వచ్చి గత 2 రోజుల నుంచి కూడా ఈ షూటింగ్ అయితే కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రష్మిక మందన్న తర్వాత ఇతర ఆర్టిస్టులు కూడా ఇక్కడికి వచ్చి సందడి చేస్తారని చెప్పవచ్చు. రష్మిక మందన్న చూసేందుకు కూడా పెద్ద ఎత్తున ఫ్యాన్స్ యాగంటి క్షేత్రానికి చేరుకుంటున్నారు. అయితే అక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఎవరిని కూడా షూటింగ్ జరిగేటువంటి ప్రాంతానికి రానియకుండా చిత్ర యూనిట్ అడ్డుకుంటున్నారని చెప్పవచ్చు. అయితే అయినప్పటికీ కూడా చాలామంది ఫ్యాన్స్ అక్కడికి వచ్చి వారిని చూసేందుకు కూడా ఎంతో ఆసక్తి చూపుతున్నారని మనం చెప్పుకోవచ్చు. మరో 2 రోజుల పాటు కూడా pushpa 2 shooting యాగంటి క్షేత్ర పరిసర ప్రాంతాల్లోనే జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యమైనటువంటి కీలక ఘట్టం ఏదైతే ఉందో కీలక సన్నివేశాలని కూడా ఇక్కడ చిత్రీకరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొండ ప్రాంతం కావచ్చు, తదితర ప్రాంతాల్లో అంతా కూడా ఒక దేవాలయం అక్కడ మనకు ఉంది కాబట్టి, ప్రాముఖ్యమైనటువంటి దేవాలయం కాబట్టి దేవాలయ పరిసర ప్రాంతాల్లో కూడా కీలక సన్నివేశాలని కూడా చిత్రీకరిస్తున్నారు. అయితే allu arjun మదర్ ఎవరైతే ఉన్నారో తల్లితో కలిసి ఎవరైతే హీరోయిన్ యాగంటి క్షేత్రంలో ఉన్నటువంటి గుహలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి ఒక కిరీటాన్ని కూడా అక్కడ ధరింపజేస్తారు. ఈ సన్నివేశాన్ని కూడా చాలా కీలకంగా అక్కడ చిత్రీకరించినట్లుగా మనకు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో మరొక 2 రోజులు కూడా ఇక్కడ ఈ షూటింగ్ అయితే కొనసాగేటువంటి అవకాశం ఉంది. అయితే షూటింగ్ జరుగుతుందని తెలుసుకున్నటువంటి ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి కూడా చాలామంది ఫ్యాన్స్ అక్కడికి చేరుకుంటున్నారు. ఎందుకంటే Pushpa 1లో మనం చూసుకోవచ్చు రికార్డు అన్ని కూడా బ్రేక్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే allu arjun నటించిన చిత్రం అంటే ఈ ఏదైతే ఎర్రచందనం ఉందో దీన్ని స్మగ్లింగ్ చేస్తూ ఏ విధంగా చెక్ పోస్టులను దాటించాలి అనే క్రమంలో కూడా ఈ నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉండబోతుంది, అక్కడ కలపను ఏ విధంగా తరలిస్తారు, ఏ విధంగా ఎంత రేటు పలుకుతుంది అనే కోణంలో కూడా చాలా పకడ్బందీగా చిత్రీకరించారు అటవీ ప్రాంతంలో. ఎందుకంటే చిత్తూరు పరిసర ప్రాంతంలోని ఎక్కువ శాతం ఈ నల్లమల్ల అడవుల నుంచి కూడా ఈ ఎర్రచందనం ఏ విధంగా తరలుతుంది అనే కోణంలో కూడా ఈ చిత్రాన్ని అక్కడ నిర్మిస్తున్నారు కాబట్టి అదే తరహాలో అంటే పుష్ప 2లో ఏ విధంగా ఉండబోతుంది, ఇక ఏ విధంగా ఎలాంటి సన్నివేశాలు అందులో పెట్టారు, ముఖ్యంగా allu arjun గెటప్ ఏ విధంగా ఉండబోతుంది అంటే ఇప్పటికే 2-3 స్టిల్స్ కూడా బయటకు వచ్చిన నేపథ్యంలో కూడా allu arjun గెటప్ పైన కూడా ఒక భారీ అంచనాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫారెస్ట్లో వెళ్తుండగా అసలు మొత్తం ఏ విధంగా ఎవరైతే allu arjun కనపడతారన్న ఉత్కంఠ కూడా ఫ్యాన్స్లో నెలకొందని చెప్పవచ్చు. ఆగస్ట్ నాటికి అన్ని కుదిరితే ఈ సినిమాను ప్రజల ముందుకు తీసుకొచ్చేందుకు చిత్ర యూనిట్ ప్రయత్నం చేస్తుందని చెప్పవచ్చు. మొత్తంగా కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో యాగంటి క్షేత్రంలో అయితే pushpa 2 shooting శరవేగంగా కొనసాగుతుందని మనం చెప్పవచ్చు. కెమెరామెన్ సురేష్తో మల్లికార్జున్, సుమన్ టీవీ, కర్నూలు జిల్లా.